సువర్ణ నదీ తీరాన ఒక గ్రామంలో ఒక జ్యోతిష్కుడు పంచాంగాలు గుణించడంలో ఆ చుట్టుపక్కల మిగిలిన సిద్ధాంతుల కన్నా చాలా గొప్పవాడని పేరుండేది. జాతకాలు రాయడంలో అంతటి వాడు లేరని అనసాగారు. సిద్ధాంతి గారి ఖ్యాతి క్రమంగా రాజధానికి పాకింది. అక్కడ ఉండే రాజోద్యోగులంతా కలిసి ఆయన్ను రాజధానికి రప్పించారు. కొద్ది కాలంలోనే సిద్ధాంతి గారికి రాజాశ్రయం కూడా దొరికింది. ఆయన చెప్పిన జోస్యానికి తిరుగుండేది కాదు. క్రమంగా సిద్ధాంతి గారు అధికారుల అనుగ్రహము, బోల్డంత డబ్బు సంపాదించుకుని తన స్వగ్రామంలో అనేక వందల ఎకరాల భూమికి హక్కుదారుడయ్యారు. పంటలొచ్చే తరుణంలో మాత్రం సిద్ధాంతి గారు స్వగ్రామానికి వెళ్ళి చేలు కోయించి, కుప్పలు వేయించి, నూర్పిళ్ళు చేయించి, ధాన్యం కోటల్లో వేయించి దాన్ని అమ్మకానికి ఏర్పాట్లు పూర్తి చేసుకొని రాజధానికి తిరిగి వెళ్తూ ఉండేవారు. ఒక ఏడు ఆయన ఈ విధంగానే తన గ్రామం వెళ్ళి కుప్పలన్నీ చేర్చి ధాన్యమంతా పొలాల్లో రాసిపోశారు. మధ్యాహ్నం భోజనం అయ్యాక ఒక కునుకు తీసి లేచి సిద్ధాంతి గారు చల్లల గాలిలోకి వసారాలోకి వచ్చి కూర్చున్నారు. ఆ సమయానికి ఊరి చాకలి ఉతికిన బట్టలు గాడిదపై వేసుకుని ఇంటికి పోతూ సిద్ధాంతి గారిని చూసి ఆగి, బాబూ, ధాన్యం అంతా పొలంలోనే ఉన్నట్టుంది, త్వరగా ఇల్లు చేర్పించండి, ఇంకా చూస్తారేమో అన్నాడు. చేర్పిస్తాను, ఇప్పుడేం తొందర వచ్చిందిరా అన్నాడు సిద్ధాంతి గారు. తొందర కాకేమండి, ఇంకో గంటలో భయంకరమైన తుఫాను ముంచుకొస్తుంటేను అన్నాడు చాకలి ఆదుర్దాగా. సిద్ధాంతి గారు నవ్వి, నీ జోస్యం అఘోరించినట్లే ఉంది. ఈ కార్తెలో వాన్లే ఉండవు కదా, తుఫాన్ రావడం ఏంటి? ఆకాశం చూడు ఎంత నిర్మలంగా ఉందో, ఎక్కడా ఒక మబ్బు తునక లేదు, మందమారుతం వీస్తోంది. తెలిసి తెలియని విషయాలు పెద్దలతో ఎప్పుడు చెప్పకు అన్నాడు. మీ మంచి కోరే చెప్తున్నాను, కార్తెల సంగతి నేను ఎరగను గాని ఇంకో రెండు గడియల్లో తుఫాన్ రావడం మటుకు నిజం. వెంటనే బళ్లను పొలానికి తోలించి ఓ గింజ దిగకుండా ధాన్యం అంతా ఇంటికి తెప్పించుకోండి, లేకపోతే బంగారం లాంటి పంట నిష్కారణంగా పాడైపోతుంది అంటూ చాకలి తన గాడిదను అదిలించి దాని దారిని తను ముందుకెళ్ళిపోయాడు. సిద్ధాంతి గారు వాడి అమాయకత్వానికి నవ్వుకుంటూ మళ్ళీ ఒక్కసారి ఆకాశాన్ని అలా చూశాడు. పడమటగా చిటికిన వేలంత మబ్బు ఒకటి కనిపించింది. మరి కాసేపటికల్లా అడవి ఏనుగు మందల్లాగా కారు మేఘాలు వాయువేగంతో అన్ని వైపుల నుంచి వచ్చి కమ్ముకున్నాయి. సూర్యుడు ఎక్కడ ఉన్నది తెలియరాలేదు. ప్రపంచమంతా చీకటి పడినట్లయిపోయింది. పెద్ద పెద్ద మానులను కూకటి వేళ్లతో సహా పెకలించే హోరు గాలి సాగింది. ఆకాశాన ఉరుములు మెరుపులు సాగి గాలివాన మొదలైపోయింది. సిద్ధాంతి గారికి ఏం చేయాలో తోచలేదు. చాకలి చెప్పినప్పుడే ధాన్యం ధాన్యం చేరవేసుకుని ఉంటే ఈ నష్టం ఉండేది కాదు కదా. కానీ పంచాంగం ప్రకారం ఈ సమయంలో వానలు ఉండడానికి వీల్లేదు కనుక సిద్ధాంతి గారు చాకలి మాట లక్ష్య పెట్టలేదు.
ఈ తుఫాను వస్తుందని చాకలికి గంట కిందటే ఎలా తెలిసింది అని సిద్ధాంతి గారు ఆశ్చర్యపడ్డారు. తుఫాను కాస్త తగ్గగానే ఆయన చాకలింటికి పరిగెత్తుకెళ్ళి, ఒరే చాకలి, నువ్వు చెప్పినట్లే చిత్రంగా వానొచ్చిందే, నీకు తప్పక జోస్యం తెలిసి ఉండాలి, ఎవరి దగ్గర నేర్చుకున్నావు అని అడిగారు. మరెవరు బాబు, నా గాడిదే నాకు జోస్యం చెప్తుంది, దాని ముందు ఏ పంచాంగాలు పనికిరావు. ఇంకో మూడు నాలుగు గడియల్లో వాన రాబోతుందనంగా దాని ఒంటి మీదున్న రోమాలన్నీ నిలబడతాయి. అది చెవులు కళ్ళు పైకి తిప్పి మనకు వినపడిన వాన కోసం ఆలకిస్తూ ఉంటుంది. తర్వాత తోకను ముడిచి అటు ఇటు చిందులు తొక్కుతుంది. దాని జోస్యానికి తిరుగులేదు బాబు అన్నాడు చాకలి. సిద్ధాంతి వెళ్ళిపోతూ, రే నీకు పుణ్యం ఉంటుంది, ఇవాళ జరిగిన సంగతి ఎవరికి చెప్పకు, నా పరువు కాస్త పోతుంది అని చాకలిని బతిలాడుకున్నాడు. కానీ ఈ సంగతి అందరికీ తెలియనే తెలిసింది. సిద్ధాంతి గారి దగ్గర జరగబోయే విషయాలు తెలుసుకునే వారు క్రమంగా తగ్గిపోయారు.